Welcome to MMC news.
Saravana Bhava work UPVC manufacturing తయారీ, UPVC mosquito, UPVC windows, UPVC partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో. మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరలోనే లభించును. Contact K Subrahmanyam Achari, cell number 9701643110, Nellore road, Nagamandiram ఎదురుగా, వెంకటగిరి టౌన్. శరవణ భవ.
చెప్పాలి. నువ్వు అయిన తర్వాత నువ్వు చంద్రాన్ని, ఆ చంద్రాన్ని ఇద్దరిని మాట్లాడి తీసుకోరా చేపల మార్కెట్ గురించి.
ఉండేది వాడు కూడా తీసేశారనేసి ఫంక్షన్ తీసేశారు.
లో ఉన్నటువంటి సోదరులు అనిలు, కార్తీక్, ఇంకా సుబ్బరాయలు, ఇతర బృందం అంతా కూడా ఈ వార్డులో ఏదైనా అభివృద్ధి జరిగిందంటే మా టైంలో 14 నుంచి 19 వరకు చేశాం. ఇక్కడ రోడ్లు కానీ, లైట్లు కానీ, ఇంకా డ్రైన్స్ కానీ, ఎల్ఈడి బల్బులు కానీ అన్నీ కూడా చూసాం. ఈ 5 సంవత్సరాలు ఎలాంటి కార్యక్రమాలు లేవు. లేకపోగా కౌన్సిలర్ ఎవరో కూడా తెలీదు. ఉన్నటువంటి మార్కెట్ని మళ్ళా పునరుద్ధరిస్తాం, బ్రహ్మాండంగా క్వాలిటీగా ఉండే విధంగా గతంలో చూపించాం. గతంలో ఉన్నటువంటి మంత్రి నారాయణ కూడా చూపించాం. ఇంకా ఎక్స్ట్రాగా ఉన్నారు, వాళ్ళకి ప్లేస్ చూపించి అక్కడ ఒక మార్కెట్ కట్టి పోయే వాళ్ళని అక్కడికి ఇస్తాం. బలవంతం లేదు, ఇక్కడ ఉండేవాళ్ళు ఇక్కడ ఉంటారు.
కళ మీది, కృషి మాది. స్థలమైన ఇల్లైనా ఖచ్చితమైన నమ్మకం మేఘనా కన్స్ట్రక్షన్ అండ్ బిల్డర్స్. మార్కెట్లో అతి తక్కువ ధరలకే నిర్ణీత సమయంలో 100% వాస్తుతో ఇంజనీర్ల పర్యవేక్షణలో అనుభవజ్ఞులైన తాపీ మేస్త్రీలచే నెంబర్ 1 క్వాలిటీ హౌస్ మెటీరియల్స్ తో మీరు కోరుకునే విధంగా ఇంటి నిర్మాణములు చేపట్టబడును. అన్ని ప్రాంతాల్లో ఇల్లు స్థలాలు అమ్మబడును మరియు కొనబడును. ఇల్లు కట్టుకోదలిచిన వారికి ఇంజనీరింగ్ ప్లాన్ మీరు కోరిన విధంగా ఉచితంగా చేసి ఇవ్వబడును. Proprietor Jampala Prakash, cell number 9493730777. ఇట్లు మేఘనా కన్సల్టెన్సీ.